Hi, hello, good morning friends. Welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగే లేచి ఒక పెద్ద గిన్నెడు పప్పుచారు చేస్తున్నానండి. ఎందుకంటే ఈరోజు మా వారి ఆఫీస్లో వినాయక నిమజ్జనం అనమాట. అండ్ అలాగే పాట్లక్ లాగా చేసుకుంటున్నారు. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వెరైటీ చేసి తీసుకొని రావాలి. సో అందరూ డిసైడ్ అయిపోయిన తర్వాత మెనూ అంతా చూసి ఏ వెట్ ఐటమ్ లేదు ఇందులో అంటే అందరూ రకరకాలే అనమాట. పులావ్ అని, లేకపోతే ఇట్లా ఫ్రైస్ అని, కర్రీ అని, చట్నీ అని, స్వీట్ అని ఇట్లాంటివన్నీ చెప్పారు. సో అందులో లేని ఐటమ్ ఏంటంటే ఏ వెట్ ఐటమ్ లేదు. సో అందుకని సరే పప్పుచారు చేద్దాము అని చెప్పి మా వారు పప్పుచారు చేసుకొస్తాము అని చెప్పారట. సో అందుకని పొద్దున్నే లేచి పప్పుచారు చేసా. మాకు ఇంట్లో వాడుకోవడానికి ఒక గిన్నెలో కొంచెం చిన్న గిన్నెలో తీసి పక్కన పెట్టుకొని మిగతా పెద్ద గిన్నె నిండా ఆఫీస్కి పంపించేసా అనమాట. సో that ఈరోజు వాళ్ళందరూ లంచ్లో ఈ పప్పుచారు తింటారు. కట్ చేస్తే అంటే కాళ్ళ గోళ్ళు కట్ చేస్తే ఈరోజు మామయ్య గారికి కాళ్ళ గోళ్ళు తీస్తున్నా అనమాట. అంటే పెద్దవాళ్ళకి ఒంగోని ఇట్లాగా కాళ్ళ నెయిల్స్ కట్ చేసుకోవడం అనేది కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది కదా. సో అందుకని మా వారు కానీ నేను కానీ కట్ చేస్తూ ఉంటాం ఎప్పుడూను. అండ్ మన చేతులు గోళ్ళు కన్నా కాళ్ళ గోళ్ళు బాగా ఫాస్ట్గా పెరిగిపోతూ ఉంటాయి, చాలా గట్టిగా కూడా ఉంటాయి కదా. సో అందుకని ఎప్పుడు పెరుగుతున్నాయి అని అనిపించినప్పుడల్లా కట్ చేస్తుంటాం అనమాట. అండ్ ఇట్లా ప్యాంట్ వేసుకునేటప్పుడు లేదా సాక్స్ వేసుకునేటప్పుడు గోల్డ్ పెరిగితే అవి తట్టుకుంటూ ఉంటాయి కదా. సో అందుకని ఇట్లా పెరిగినాయి అమ్మానంగానే కట్ చేసేస్తూ ఉంటాము. సో అట్లా ఇక్కడ ఈరోజు మామయ్య గారికి కొంచెం ఈరోజు మంచి మసాజ్ ఇవ్వాలని అనుకున్నా అనమాట. అంటే నెయిల్స్ కట్ చేసి కొంచెం పెడిక్యూర్ లాగా చేద్దాము అని చెప్పి. ఎందుకంటే అసలే మనకి వర్షాలు బాగా పడి ఆగినాయి కదా. సో ఈ టైంలో మనకి గోళ్ళల్లో ఇన్ఫెక్షన్స్ లాంటివి రావడము ఇట్లాంటివన్నీ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని మంచిగా నెయిల్స్ అన్ని కట్ చేసి మంచిగా ఫైల్ చేసేసి మట్టి అది లేకుండా కొంచెం స్పా లాగా చేద్దాము, ఫుడ్ స్పా అని అనుకుంటున్నాను. సో అందుకని అదే చెప్తే సరేనని చెప్పి ఇంకా కూర్చున్నారన్నమాట మామయ్య గారు. నేను నెయిల్స్ కట్ చేసిన తర్వాత మంచిగా మసాజ్ చేస్తాను అని. ఎందుకంటే కాళ్ళ ఫుట్ చాలా ఇంపార్టెంట్ మనకి. మనకి ఎప్పుడైనా నిద్ర పట్టట్లేదు అని అనిపించినా లేకపోతే టయర్డ్గా ఉన్నట్లు అనిపించినా మన పాదాలకి మంచిగా మసాజ్ చేసుకుంటే హాయిగా నిద్ర పడుతుంది అని అంటారు. సో మామయ్య గారికి ఏంటంటే ముందు రోజు రాత్రి నిద్ర పట్టలేదట సరిగ్గా. సో సరే ఈ రోజు మంచిగా మసాజ్ చేసి ఫుడ్ స్పా చేస్తాను, అప్పుడు మీకు హాయిగా నిద్ర పట్టుద్ది అని చెప్పాను అనమాట. సో అందుకని ఇక్కడ ముందైతే నెయిల్స్ అన్ని కట్ చేసి మంచిగా కట్ చేసి వదిలేకుండా మనం ఒకసారి ఫైల్ చేసామనుకోండి ఎక్కడ ఇట్లా షార్ప్ ఎడ్జెస్ లేకుండా ఉంటాయి అనమాట. సో అందుకని కట్ చేసి మంచిగా ఇట్లాగా ఫైల్ చేసేసాను నెయిల్స్ అన్ని రౌండ్గా సాఫ్ట్గా ఉండేలాగా.
నెక్స్ట్ ఇంక ఇక్కడ ఫుట్ స్పా కోసం మనకి అగారోలో ఆటోమేటిక్ ఫుట్ స్పా మెషిన్ ఉందండి. ఇదేంటంటే ఇలా ఒక చిన్న టబ్ లాగా వస్తుంది. దీనికి ఇక్కడ మనం టెంపరేచర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, ప్లస్ అండ్ మైనస్ అని. పవర్ బటన్ ఉంటుంది, ఫస్ట్ అది పెట్టంగానే మనకు ఆన్ అవుతుంది అనమాట. టెంపరేచర్ మినిమం 35 నుంచి 45 వరకు పెట్టుకోవచ్చు. అండ్ అలాగే spa and timer and massage ఈ నాబ్స్ ఉంటాయి. స్పా అనగానే ఏంటంటే దాని లోపల నుంచి బబుల్స్ వస్తాయి అనమాట. మసాజ్ అనగానే దీనిలో ఇలాగా రోలర్స్ ఉన్నాయి కదండి, 6 రోలర్స్, అవి రోల్ అవుతూ ఉంటాయి అనమాట. సో మనకి పాదాలకి ఆటోమేటిక్ గా కిందంతా ఆ రోలర్స్ తిరిగి మంచిగా మసాజ్ అవుద్ది. అండ్ పైన అంతా బబుల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి పైన స్కిన్ అంతా కూడా మంచిగా ప్యాంపర్ అవుతుంది. దీనిలో మనం వేడి నీళ్ళన్నా పోసుకోవచ్చు, లేదా మామూలు చన్నీళ్ళన్నా పోసేసుకొని మనం టెంపరేచర్ సెట్ చేసేసుకోవడమే, ఎంత టెంపరేచర్ కావాలి అన్నది. లేదు ఫాస్ట్ గా అయిపోవాలి మనకి అని అనుకుంటే డైరెక్ట్ గా వేడి నీళ్ళు కూడా పోసుకోవచ్చు. దీంట్లో అయితే మినిమం 35 నుంచి ఉంటుందండి టెంపరేచర్. 35కే మనము మంచి వేడి నీళ్ళే ఉంటాయన్నమాట. సో అందులో చన్నీళ్ళు పెట్టేసి ఆన్ చేసి కొంచెం నెంబర్ వచ్చేంత వరకు మనకు అక్కడ డిస్ప్లే అవుతూనే ఉంటుంది ఎంత ఉంది టెంపరేచర్ అన్నది. అది చూసుకొని మనము లెగ్స్ పెట్టేసుకోవడమే. అండ్ ఇది ఇందులో వాటర్ ఉన్నాయి, కరెంట్ తో నడుస్తుంది, షాక్ కొడుతుందా అన్న డౌట్ ఏమి అస్సలు అవసరం లేదండి. అస్సలు ఏమి షాక్ కొట్టదు. ఓన్లీ ఆ పైన ఉన్న డిస్ప్లే ఉంది కదా, డిజిటల్ డిస్ప్లే, అక్కడ వాటర్ పడకుండా చూసుకోవాలి. సో మనం ఎంత కావాలి టెంపరేచర్ అన్నది సెట్ చేసుకొని, ఇదిగోండి స్పా అన్నది క్లిక్ చేయగానే ఇట్లాగా బబుల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. మసాజ్ అన్నది క్లిక్ చేయగానే రోలర్స్ తిరుగుతూ ఉంటాయి. సో ఎవరైతే బాగా స్ట్రెయిన్ అయిపోతున్నాము అని అనుకుంటారో, లేకపోతే కాళ్ళు ఒక్కొక్కసారి మనం వేడి నీళ్ళల్లో పెట్టుకుంటే మనకి హాయిగా అనిపిస్తుంది. మనం చాలా సార్లు పెట్టుకుంటూ ఉంటాం కదా, అంటే పార్లర్కి వెళ్ళి పెడిక్యూర్ లాంటివి చేయించుకోకపోయినా ఇంట్లో అయినా సరే ఒక బకెట్లోనో టబ్లోనో మనము వేడి నీళ్ళలో కాలు పెట్టుకుంటూ ఉంటాం కదా. మా ఇంట్లో అయితే చాలా ఎక్కువ పెట్టుకుంటామండి, ఎందుకంటే ఒకలాంటి రిలాక్సేషన్ అనిపిస్తుంది అనమాట. అండ్ అలాగే పాదాల కింద మన నర్వ్స్ అన్ని కనెక్ట్ అయి ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది ఫీల్. సో మేము ఎక్కువే పెట్టుకుంటూ ఉంటాం అలాగా. సో అందుకని ఇంకా ఇందులో అయితే మనం వేడిగా మంచిగా అంటే పొయ్యి మీద మళ్ళీ వేడి నీళ్ళు పెట్టుకొని ఇక్కడ తెచ్చి పోసుకోవడం ఇదంతా ఏముండదు. జస్ట్ అందులో వాటర్ వేసేసి ముందు టైమర్ సెట్ చేసుకొని ఆన్ చేసేసుకోవాలి. ఒక 10 minutes లో మనం డిజైర్ టెంపరేచర్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా అందులో కాళ్ళు పెట్టేసుకొని మసాజర్ అండ్ స్పా ఆన్ చేసేసుకొని అలా కూర్చున్నామంటే చాలు, కళ్ళు మూసుకొని మంచిగా రిలాక్స్ అవుతాం అనమాట. అండ్ అలాగే దీనిలో టైమర్ కూడా ఉంటుందండి. ఎంత టైం కావాలి అన్నది మనం ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. 10 minutes, 20 minutes, 30 minutes, 40 minutes అలాగా మనకి టైమర్ కూడా ఉంటుంది అనమాట. ఆ బటన్ ప్రెస్ చేస్తూ ఉంటే టైమర్ మారుతూ ఉంటుంది. అలా ఒక మన ఇష్టం, మనం ఎంతసేపు కావాలనుకుంటున్నామో అంతసేపుని బట్టి మనం ఇట్లాగా టైమర్ ఆన్ చేసుకుంటే 10 minutes అన్నాం అనుకోండి, ఆ 10 minutes మంచిగా ఇట్లాగా మసాజ్, ఆ రోల్ అవి, ఆ మసాజ్ కూడా మనకి స్పీడ్ స్లో, మళ్ళీ స్పీడ్ స్లో మిక్స్ అలా ఉంటాయి అన్నమాట. అందుకని అదే బటన్ ప్రెస్ చేస్తూ ఉంటే అది స్పీడ్ అవ్వడం, స్లో అవ్వడం అలాగా అవుతూ ఉంటుంది. బాగుంటుంది ఫీల్ అయితే. సో మనం టైమర్ సెట్ చేసుకొని మంచిగా కూర్చుని రిలాక్స్ అయిపోవడమే అనమాట.
అండ్ దీనిలోని వాటర్ అంతా పోవడానికి కింద ఒక హోల్ కూడా ఉంటుంది, దానికి ఒక స్టాపర్ ఉంటుంది అన్నమాట. ఆ స్టాపర్ తీయంగానే వాటర్ అన్ని కూడా డ్రైన్ అయిపోతాయి. సో ఈజీగా మనము జస్ట్ ఇలా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. దీని ప్రైస్ అయితే 4999 ఉందండి. ఇన్ కేస్ మీకు ఎవరికైనా హెల్ప్ అవుట్ అవుద్ది, మీకు యూస్ఫుల్ అని అనుకుంటే దీని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఈజీగా ఉంటుందన్నమాట. ఎప్పుడు ఎక్కువ చేసుకోవాలి, కొంచెం ఫుడ్ కేర్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి పర్ఫెక్ట్. సో ఇదిగోండి మామయ్య గారికి ఎలా ఉంది నేను అడిగితే మంచిగా ఉంది, బాగుంది అని అన్నారు. అండ్ రాత్రికి కూడా మంచిగా నిద్ర పడుతుంది అని చెప్పారు. అండ్ ఈ రోజు నేను బయటికి వెళ్ళాలి ఇప్పుడు. సో అందుకని బయటికి వెళ్ళడానికి ఇదిగోండి ఈ చీర కట్టుకుందామని తీసాను. ఇది మంచి black and red colour combination లో వచ్చిన శారీ అనమాట. ఇలాగా చిన్న పైపింగ్ లాగా వేసి ఉంటుంది, మొత్తం అంతా ఫాయిల్ ప్రింట్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ ఎవర్ గ్రీన్ కదండి, మంచిగా ఎప్పుడంటే అంటే ఎప్పుడైనా సరే ఇట్లాంటి కలర్ కాంబినేషన్ చూస్తే రెడ్ బ్లాక్, బ్లాక్ రెడ్ బాగా వాటిపై చేతులు వెళ్ళిపోతూ ఉంటాయి. ఇది ఎప్పుడో తీసుకున్నానులేండి, ఆల్మోస్ట్ చాలా అంటే ఈ ఇయర్ స్టార్టింగ్ లో ఎప్పుడో జనవరిలోనో ఎప్పుడో తీసుకున్నా she needs లో. దీనికి బ్లౌజ్ అయితే నేను విడిగా ఏం స్టిచ్ చేయించలేదు, మనం రెడ్ అని వేసుకోవచ్చు, బ్లాక్ అని వేసుకోవచ్చు. ఆబ్వియస్లీ మన దగ్గర బ్లాక్ బ్లౌజులు చాలా ఉంటాయి కాబట్టి ఈ రెడీమేడ్ బ్లౌజ్ తోటి పేరప్ చేద్దామని నేను అనుకుంటున్నా. ఇదేమో ఇట్లాగా సాఫ్ట్ మక్మల్ క్లాత్ ఉంటుంది కదండి, అది వెల్వెట్ క్లాత్. ఆ వెల్వెట్ క్లాత్ పైన అంతా ఇలాగా గోల్డ్ థ్రెడ్ తోటి వర్క్ చేసి ఇలా చిప్ వర్క్ చేసి ఉంటుంది అనమాట. ఇది అమెజాన్ లోనే తీసుకున్నాను రెడీమేడ్ బ్లౌజ్. నెక్ అంతా కూడా ఇలా చిన్న చిన్న ఇట్లా మక్మల్ బాల్స్ వచ్చినట్లుగా ఇలా వస్తుంది. ఎల్బో వరకు హ్యాండ్స్ ఉంటాయి అనమాట. సో నాకు ఇట్లాంటి రెడీమేడ్ బ్లౌజులు కొంచెం బాగానే సెట్ అవుతాయి, ఎందుకంటే ఇవి స్ట్రెచబుల్ గా ఉంటాయి కదా. అండ్ ఇది కూడా మనకి బ్లాక్ పైన ఇట్లాగా గోల్డ్ ఫాయిల్ ప్రింట్ వచ్చింది కాబట్టి ఇది కూడా black and gold colour combination కాబట్టి ఇవి రెండు అయితే ఈరోజు I mean ఇలా సెట్ చేసుకున్నా ఈ శారీకి ఈ బ్లౌజ్ వేసి కట్టేద్దాం ఇప్పుడు అని చెప్పి. సో ఇప్పుడైతే ఫాస్ట్ గా రెడీ అయిపోయి బయలుదేరిపోతాను. నేను ఇంకా రెడీ అయిపోయి బయటకు వచ్చేసానండి. ఇదిగోండి మా బ్యాచ్ అందరినీ కలిసాము. ఎందుకంటే మేము ఇప్పుడు వెళ్తుంది లంచ్ అనమాట. వినాయక భోజనాలు అంటే 5వ రోజు నిమజ్జనానికి భోజనాలు పెట్టుకున్నారు మా జిమ్ ఫ్రెండ్. సో వాళ్ళ భోజనానికి ఇన్వైట్ చేస్తే వెళ్ళాము.
ఇదిగోండి మా ఫ్రెండ్ ఈరోజు ఈ కార్యక్రమాన్ని అంతా ఇన్వైట్ చేసింది.
సాగులు కూడా పెట్టమ్మా.
పెడతాను,
ఆడ ఫస్ట్ ఆడ తీసుకున్నాం ఏడింటికి మా ఇంట్లో.
అలాగే.
వాళ్ళు పెట్టిన వినాయకుడు అన్నమాట. మంచిగా అన్ని రోజులు పూజ చేసి ఈ రోజు నిమజ్జనం చేయబోతున్నారు. సో అందుకని అందరినీ పిలిచి భోజనాలు పెట్టుకుంటున్నారు అనమాట. మొత్తం ఆల్మోస్ట్ ఒక 400 మెంబర్స్ దాకా వచ్చారట భోజనానికి. సో ఇక్కడ ముందైతే స్వామిని చూసి మంచిగా దండం పెట్టుకొని ప్రసాదం తీసుకొని ఇంకా అక్కడి నుంచి వెళ్ళాం. మేమంతా ఏంటంటే ఒక జిమ్ లో కలిసి వర్కౌట్ చేస్తూ ఉంటాము. ఆ ఆంటీ పేరు సుభాషిణి గారు. సో మాకు జిమ్ లోనే ఫ్రెండ్ అనమాట. కలిసి వర్కౌట్ చేస్తూ ఉంటాం కాబట్టి ఆల్మోస్ట్ రోజు వెళ్తుంటాం కాబట్టి మంచిగా త్వరగానే ఫ్రెండ్స్ అయిపోయాము. అందుకనే ఇన్వైట్ చేస్తే వాళ్ళ ఇంటి దగ్గరే అనమాట, వాళ్ళది ఇండివిజువల్ హౌసే. సో వాళ్ళ ఇంటి దగ్గరే మమ్మల్ని అందరినీ పిలిస్తే వెళ్ళాం భోజనానికి. ఆ ఆంటీ కూడా చాలా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, చాలా ఇన్స్పైరింగ్ కూడా.
ఇదిగోండి ఇక్కడే అంతా కుకింగ్ అంతా చేశారనమాట మొత్తము. అక్కడ భోజనాలు.
భోజనాలు కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. అంటే లడ్డూలు, జిలేబీలు, పులిహోర, మొత్తం అంతా వెజ్ పులావ్, వెజ్ కర్రీస్ ఇట్లాగా మంచిగా అన్ని వాళ్ళే కుక్ చేయించారంట. ఓన్లీ లడ్డూస్ ఒకటి బయట నుంచి తీసుకొచ్చాము, మిగతా అన్ని మేమే అన్ని చేయించాము ఇక్కడ అని చెప్పి చెప్పారు. యాక్చువల్లీ ఇన్స్పైరింగ్ అని ఎందుకన్నాను అంటే ఆంటీ ఆల్రెడీ నానమ్మ కూడా, వాళ్ళ అబ్బాయిలకి కూడా పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళకు కూడా పిల్లలు పుట్టేశారు. బట్ స్టిల్ నేను హెల్దీగా ఉండాలి, ఇంకా వయసు పెరిగే కొద్దీ నేను యాక్టివ్గా ఉండాలి, హెల్దీగా ఉండాలి అని అంటే ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి అని చెప్పి జిమ్లో జాయిన్ అయ్యి రోజు వచ్చి, అంటే ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు వర్కౌట్ ప్లాన్ చేసుకోవాలి కదండి, అలాగే ఆమె వయసుకు తగ్గట్టుగా ఆమె రోజు మంచిగా వచ్చి వర్కౌట్ చేస్తూ ఉంటారు. వాకింగ్, థ్రెడ్మిల్ పైన చిన్న చిన్న వెయిట్స్ చేయడం, ఇట్లాగా హెల్త్ పట్ల చాలా కాన్షియస్గా ఉంటారు. అంటే మన పైన మనం కేర్ అనేది మనమే చూపించుకోవాలి, దానికి ఏజ్తో సంబంధం లేదు. మనం చిన్న ఏజ్లో జిమ్కి వెళ్ళాలి, పెద్ద ఏజ్ వచ్చాక వెళ్ళకూడదు, ఇట్లాంటిది ఏమి ఉండదు కదండి. మన హెల్త్ పట్ల, మన ఫిజికల్ యాక్టివిటీ పట్ల మనం కేర్ఫుల్గా ఉండాలి. సో అలాగా ఆంటీ గురించి ఆంటీ ఆలోచించుకొని జిమ్లో జాయిన్ అయ్యి రోజు వచ్చి వర్కౌట్ చేస్తూ ఉంటారన్నమాట. మేము అందరం కూడా మంచిగా వెళ్ళగానే అందరం హాయ్ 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 అనుకొని కబుర్లు ఆడుకుంటూ ఉంటాం. అందుకే ఎవరికైనా చెప్పినా సరే మా ఫ్రెండ్ అనే చెప్తాం అనమాట, పెద్ద ఆవిడ అన్నట్టుగా ఏమి చెప్పం, మా ఫ్రెండ్ అనే చెప్తాం. చాలా యంగ్గా కూడా ఉంటారు, నానమ్మలాగా అనిపించరు చూస్తే. ఇంకా అందరం కలిసి మంచిగా లంచ్ అది చేసి కొన్ని ఫొటోస్ అవి క్లిక్ చేసుకొని బయలుదేరాం అనమాట. అండ్ అలాగే వాళ్ళ ఇంట్లో వర్క్ చేసే ఆమె తిను అనమాట. దీని పేరు కృష్ణ. ఎప్పుడో 19 ఇయర్స్ నుంచి వాళ్ళ ఇంట్లోనే వర్క్ చేస్తుందంట. అలాంటి వాళ్ళు దొరకడం కూడా చాలా రేర్ అని అనిపిస్తుంది. ఎందుకంటే మన ఇంట్లోనే నమ్మకంగా మన ఫ్యామిలీ మెంబర్ లా కలిసిపోయే వాళ్ళు దొరకడం కూడా కష్టం కదండి. సో అందుకని తన్ను కూడా చూపిస్తున్నా. తన పేరు కృష్ణవేణి. కట్ చేస్తే ఇంకా అక్కడి నుంచి అందరూ మా ఇంటికి వచ్చేసారు. మా ఇంటికి అంటే లంచ్ చేసేసుకున్న తర్వాత సరే ఎటు వెళ్దాం ఇప్పుడు అని రకరకాల ప్లాన్లు వేస్తున్నారు అనమాట. అటు వెళ్దామా ఇటు వెళ్దామా అని చెప్పి, ఎక్కడికి వద్దు ముందు మా ఇంటికి వెళ్దాం రండి అని చెప్పి మా ఇంటికి తీసుకొచ్చాను. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత అందరూ చల్లగా కావాలి, చిల్డ్ వాటర్ కావాలి, ఫ్రిడ్జ్ లో వాటర్ ఇవ్వండి అని అంటున్నారు అనమాట. అరే మా ఇంట్లో ఫ్రిడ్జ్ లో వాటర్ ఉండవు, ఎందుకంటే మా ఇంట్లో ఎవరు చల్లటి నీళ్ళు తాగము, ఫ్రిడ్జ్ లో వాటర్ అస్సలు తాగము, అందుకని అసలు బాటిలే పెట్టాం అనమాట ఫ్రిడ్జ్ లో. చల్లగా చల్లగా అంటే సరే కూల్ డ్రింక్ తెప్పిద్దాము అని అనుకున్నా. అసలే కూల్ డ్రింక్ తాగద్దో తాగద్దో అని చెప్తూ ఉంటాను, మళ్ళీ నేనే కూల్ డ్రింక్ తెప్పించడం ఏంటి అని అనిపించింది అనమాట. అందుకని సోడా బాటిల్ తీసుకొచ్చాను. సోడా తీసుకొచ్చి నిమ్మకాయ అండ్ మా ఇంట్లో సుగంధం బాటిల్ ఉంటది కదండి, సో ఆ సుగంధము కలిపేసి ఒక షర్బత్ రెడీ చేస్తాను అనమాట ఇన్స్టెంట్ గా. ఇదైతే మనకి మంచిగా టేస్టీగానే ఉంటుంది, చల్లగా తాగినట్టు ఉంటుంది అండ్ మంచిగా రిఫ్రెషింగ్ గా కూడా ఉంటది కదా అని చెప్పి. అండ్ that instant కదా, జస్ట్ అన్ని పోసేసి కలిపేయడమే, ఇన్స్టెంట్ గా అయిపోతుంది కాబట్టి క్విక్ గా అందరి కోసం ఇక్కడ షర్బత్ అయితే చేసేసా. అండ్ వాళ్ళు కూడా తాగి ఓ చాలా బాగుంది, ఇది ఎక్కడ దొరుకుతుంది నన్ను అడుగుతున్నారనమాట. బయట నుంచి తీసుకొచ్చారా అని చెప్పి, కాదు ఇంట్లో ఇలా చేసా సోడా తీసుకొచ్చినానంటే, ఓ చాలా బాగుంది మాకు కూడా చూపించండి ఆ బాటిల్ మేము కూడా తెచ్చుకుంటాము అని అంటా ఉన్నారు. సరేనని మంచిగా ఇంకా అందరం షర్బత్ తాగేసి కొంచెం చిల్ అయిన తర్వాత కూర్చొని ఇంకా కబుర్లు ఆడుకుంటున్నాం అనమాట. యాక్చువల్గా మేము నలుగురం కూడా different different age groups, different colleges, అన్ని డిఫరెంట్ డిఫరెంట్, బట్ స్టిల్ మేమంతా రోజు కలిసి వర్కౌట్ చేస్తాం కాబట్టి వి వైబ్ టుగెదర్. సో అందుకే ఒక బ్యాచ్ లాగా ఫామ్ అయ్యాం అనమాట. రకరకాలుగా ఎక్కడికైనా వెళ్ళాలన్నా లేకపోతే ఎవరిదైనా బర్త్డే అయినా సరే మంచిగా అందరం కలిపి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. నాకు కూడా ఏంటంటే ఒక కొత్త బ్యాచ్ దొరికింది, ఒక కొత్త ఫ్రెండ్స్ దొరికారు అని ఒక కొత్త జోష్ అనమాట. ఎందుకంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నాం అనుకోండి, ఒకటే థాట్స్ రెగ్యులర్ గా అవే అవే థాట్స్, అవే సర్కిల్ ఇట్లానే ఉంటాం. ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, రోజు ఇంట్లో నా వర్క్ ఏంటి, నా వీడియోలు ఏంటి, నా ఇది ఇవే చూసుకుంటూ ఉంటా, ఇంట్లో గురించి ఆలోచిస్తూ ఉంటాం అనమాట. సో ఒక చేంజ్ ఆఫ్ థాట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే ఒకటే ఆలోచనలు ఉంటే మొనాటనీ వచ్చేస్తుంది, మన లైఫ్ మనకే బోరింగ్ గా అనిపిస్తుంది. సో అందుకని ఇట్లా మంచిగా ఒక ఫ్రెండ్ సర్కిల్ లాంటిది ఉండడం చాలా చాలా అవసరము. సో ఇక్కడ మేము నలుగురు ఒక మంచి ఫ్రెండ్స్ బ్యాచ్ లాగా, మేము నలుగురమే కాదులేండి, మొత్తం ఆరుగురు ఏడుగురు ఉన్నాము. కాకపోతే ఈ రోజు వీళ్ళకి మాత్రమే వీలయ్యి మేము మాత్రమే కలిసాం అనమాట. ఇంకా మన ముచ్చట్లు స్టార్ట్ అయితే ఏ రేంజ్ లో మాట్లాడుకుంటామో తెలుసు కదండి. అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ గంటలు గంటలు గడిపేసామన్నమాట. సో యాక్చువల్గా ఫస్ట్ టైం నన్ను చూసినప్పుడు వీళ్ళు ఎవరు నాకు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు నన్ను కూడా అనుకోలేదట. సో ఎట్లా అంటే కాలేజ్ అయిపోయి ఉంటుంది ఏమో ఇప్పుడే, లేకపోతే కాలేజ్ ఫైనల్ ఇయర్ ఏమో ఆ రేంజ్ లో ఎక్స్పెక్ట్ చేశారట. లేదు, ఇలా ఆల్రెడీ పెళ్ళి, ఇద్దరు పిల్లలు ఉన్నారు, పిల్లలు కూడా 9th class చదువుతున్నారు నన్ను అంటే వాళ్ళు ఫస్ట్ లో చెప్పినప్పుడు చాలా సర్ప్రైజ్ అయిపోయారు అనమాట. బట్ ఎవరు కూడా అట్లా ఏమి పెద్దదాన్ని అన్నట్టుగా ఏమి చూడరు, అందరూ మామూలుగా సంధ్య సంధ్య అనే పిలుస్తూ ఉంటారు. మామూలుగా అందరూ ఒక ఫ్రెండ్స్ బ్యాచ్ లాగానే కలిసిపోయాం అనమాట.
ఫైనల్లీ ఒక గర్ల్ టైం లాగా కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నాక ఇంకా బయలుదేరుతున్నారు ఎవరింటికి వాళ్ళు. మా ఇల్లు ఎలా ఉంది?
బాగుంది.
ఫస్ట్ టైం ఇంటికి రావడము. సరే ఇప్పుడు బయలుదేరుతున్నారు అందరూ. ఒకసారి బాయ్ చెప్పేసండి మా.
బాయ్.
బాయ్.
వాళ్ళకు కూడా వ్లాగింగ్ ఇదంతా కొత్త కదా, సో కెమెరా కనపడంగానే బిగుసిపోతున్నారు అనమాట, లేకపోతే గడగడా మాట్లాడుతూనే ఉంటారు. సో మొత్తానికి మంచిగా టైం స్పెండ్ చేసాం ఈ రోజు అంతా హ్యాపీ హ్యాపీగా గడిచింది. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.